డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల భాగంగా పరిసరాల పరిశుభ్రత, మూఢనమ్మకాలు, మాదక ద్రవ్యాల నిషేధంపై ఊరూరా తిరుగుతూ ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. రాగానే ఇంత పెద్ద ఎత్తున అవకాశం కల్పించే ప్రజానీక తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన దర్శనం యుగేందర్ కళాబృందం తరపున కళాబృందం తెలియజేసుకుంటూ కార్యక్రమంలో భాగంగా రాజ్యలక్ష్మి నోట ఒక పాట.
హలో ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల
ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం.
పల్లెల్లో వెల్లువల పథకాల పండుగొచ్చే, పల్లెల్లో
వెల్లువల పథకాల పండుగొచ్చే,
పచ్చని పంటలతోటి పల్లె తల్లి పరవశించే,
పంటలతోటి పల్లె తల్లి పరవశించే,
అల్లుకున్న పల్లెలన్నీ అభివృద్ధిని సాధించగా, అల్లుకున్న పల్లెలన్నీ
అభివృద్ధిని సాధించగా,
అనుక్షణం శ్రమించేటి సర్కారు ముందుకొచ్చే. ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ప్రభంజనం
ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం.
పేదల ఆకలి తీర్చా పెన్నిదయ్యి కదిలింది, మనిషి కారు కేజీల సన్న బియ్యం అందించే,
బియ్యం అందించే సన్న బియ్యం అందించే,
కూటికి లేని పేదల కుండలు మెతుకయ్యింది సంక్షేమ సర్కారు చల్లని పాలనలోన,
చల్లని పాలనలోన, చల్లని పాలనలోన,
రెక్కాడితే డొక్కాడని కూలినాలి పేదలకు సన్న బియ్యము పథకం చింతను తీర్చింది.
ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం.
అన్ని రంగాల్లోన మహిళలు ఎదగాలని మహిళల అభ్యున్నతికై మహాలక్ష్మి పథకమొచ్చే,
మహాలక్ష్మి పథకమొచ్చే, మహాలక్ష్మి పథకమొచ్చే,
ఆర్టీసీ బస్సుల్లో.
మహిళకు ఉచిత ప్రయాణం, మహిళలకు విలువనిచ్చి గౌరవాన్ని పెంచింది.
గౌరవాన్ని పెంచింది, గౌరవాన్ని పెంచింది.
ఆర్థికంగా మహిళలంతా అంచెలంచెలెదగాలని ప్రణాళికలు వేసింది, పథకాలను తెచ్చింది.
ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం.
కట్టెల పొయ్యి మీద వండే చెల్లెళ్లను గమనించి ఐదు వందలకే వంట గ్యాసును మనకందించే,
గ్యాసును మనకందించే, గ్యాసును మనకందించే.
ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటిచ్చే గృహజ్యోతి పథకము వెలుగులను పంచింది.
వెలుగులను పంచింది, వెలుగులను పంచింది.
ప్రజా సంక్షేమమే కోరే మార్గం అన్వేషించి ఆరు గ్యారంటీలతో అరుణ కాంతులెదజల్లే
ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం.
అన్నదాత రైతన్నను అన్ని విధాలాదుకునే రెండు లక్షల రుణము మాఫీ చేసే ప్రభుత్వము,
మాఫీ చేసే ప్రభుత్వము, మాఫీ చేసే ప్రభుత్వము.
ఎకరానికి పెట్టుబడి పన్నెండు వేలనిచ్చే వరి పంటకు కింటాకు ఐదు వందల బోనస్ ఇచ్చే,
ఐదు వందల బోనస్ ఇచ్చే, ఐదు వందల బోనస్ ఇచ్చే.
వ్యవసాయ మార్గాన్ని సులభతరం చేయాలని రైతు భరోసా తెచ్చి రైతుకు వెన్నంటి నిలిచే ప్రభంజనం ఇది ప్రభంజనం, సంక్షేమ పథకాల ప్రభంజనం, పల్లె జనం పడుతున్న నీరాజనం. ఇది ప్రభంజనం, సంక్షేమ
పథకాల ప్రభంజనం,
పల్లె జనం పడుతున్న నీరాజనం.
సార్ మీరు ఉండండి.